సెప్టెంబర్ 13 శనివారం జరిగే జాతీయ మెగా లోక్ అదాలత్ను ఉపయోగించుకోవాలని లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని వివరించారు. సత్వర న్యాయం పొందాలంటే జాతీయ మెగా లోక్ అదాలత్ను ఉపయోగించుకోవాలని కోరారు.
సెప్టెంబర్ 13వ తేదీ శనివారం నాడు జాతీయ మెగా లోక్ అదాలత్ Kavali సబ్ కోర్టు ఆవరణలో జరుగుతున్న సందర్భంగా కక్షిదారులందరూ అవగాహన పెంచుకొని సత్వర న్యాయం కోసం లోక్ అదాలత్లో రాజీలు చేసుకుని సమాజంగా మరి ఖర్చు లేని, అప్పీల్ లేని అంతిమ తీర్పు ఈ లోక్ అదాలత్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఖర్చు, కాలయాపన లేని, అప్పీల్ లేని అంతిమ తీర్పు లోక్ అదాలత్లో ఇస్తున్నారు. కావున ఈ జాతీయ మెగా లోక్ అదాలత్ Kavali సబ్ కోర్టు ఆవరణలో న్యాయమూర్తులు లోక్ అదాలత్ చైర్మన్ గారైన గీతావాణి మేడం గారి పర్యవేక్షణలో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి సుధాకర్రావు గారు, అదేవిధంగా అడిషనల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు, వీళ్ళందరి పర్యవేక్షణలో జాతీయ మెగా లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకుని ఈ కేసులు రాజీలు చేసుకుని మరి ఎక్కడ కక్షలు కార్పణ్యం లేకుండా ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటూ దీనికి ఉచిత న్యాయ సలహాలు, న్యాయ సహాయం కూడా అందిస్తారు. కాబట్టి ఈ జాతీయ మెగా లోక్ అదాలత్ని Kavali సబ్ కోర్టు ఆవరణలో శనివారం నాడు ఉదయం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ పాల్గొని దీన్ని సత్వర న్యాయం అన్ని తీసుకుని ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకుంటున్నాం.